నిండు నూరేళ్ల సావాసం కలవారి కోడలు కనకమహాలక్ష్మి. హాయ్ అండి, welcome to my channel. నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నేను రణవీర్ని చంపి తీరాల్సిందే అని ఆరు కత్తి పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటే గుప్తా గారు బలవంతంగా అడ్డుకొని ధూమ్ తక అంటూ అమర్ శరీరంలో దూరిన అరుంధతిని బయటికి వచ్చేలా చేస్తాడు. దాంతో ఉన్న ఫలంగా అమర్ స్పృహ కోల్పోతాడు. రణవీర్ రౌడీలు అందరూ కూడా స్పృహ కోల్పోయి ఉంటారు. ఏమిటి బాలిక, ఏమిటి ఆవేశము, అంతా నువ్వే నాశనం చేసితివి అని గుప్తా గారు అంటే, మరి లేకపోతే ఏంటి గుప్తా గారు, ఆయన స్పృహ కోల్పోయి ఉంటే వాళ్ళు చంపాలని చూశారు అని ఆరు అంటుంది. నీ పతిదే స్పృహ కోల్పోలేదు బాలిక, అటులా నటించుచున్నాడు, నువ్వే మనోహరిని కాపాడావు అని గుప్తా గారు చెప్పడంతో ఆరు చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అప్పుడే మనోహరి చెంబా దగ్గరికి పరుగెత్తుకుంటూ వచ్చి, చెంబా అంతా నాశనం అయిపోయింది, అమర్ నన్ను చూసేశాడు, రణవీర్ భార్యని నేనేనన్న నిజం అమర్కి తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ ఉంటే, లేదు మనోహరి, నిన్ను చూసింది అమర్ కాదు, అమర్ శరీరంలో దూరిన ఆ అరుంధతి నిన్ను చూసింది, అమర్ కాదు చూసింది, కాబట్టి నువ్వు బతికిపోయావు. రణవీర్ ఆ మనుషులు ఇప్పటిలో లేచేలా లేరు, కానీ మనం వెళ్దాం పదా అని చెంబా అంటూ ఉంటుంది. అంటే ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు, మనోహరిని నేనే కాపాడానా అని ఆరు అనడంతో, అవును బాలిక, నువ్వు గనక నీ పతిదేవుని శరీరంలోకి ప్రవేశించకపోయి ఉన్నచో ఈ పాటికి మనోహరియే రణవీర్ భార్య అన్న నిజం నీ పతిదేవునికి తెలిసిపోయి ఉండేది. అంతా నువ్వే సర్వనాశనం చేసితివి, మళ్ళీ నీ స్నేహితురాలిని నువ్వే కాపాడితివి అని గుప్తా గారు అనడంతో, అయ్యో అవునా గుప్తా గారు, సారీ గుప్తా గారు, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని ఆరు బాధపడుతూ ఉంటుంది. అందుకే కదా బాలిక, తన కోపమే తన శత్రువు అన్నారు.
నీ పతిదేవుడు యుద్ధ వీరుడు. అటువంటి అతని శరీరంలోకి దూరి నువ్వు అతని పరువు తీశావు. నువ్వు రాకపోయి ఉంటే అంతా సక్రమంగా జరిగి ఉండేది అని గుప్తా గారు అంటారు. అయ్యో గుప్తా గారు, ఆయన ఎప్పుడు చూడండి ఎలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉన్నారో. ఇంటికి ఎలాగైనా తీసుకువెళ్దాం ప్లీజ్ గుప్తా గారు అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. చేసిందంతా చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుచుంటివా బాలిక, సరే అంటూ ధూమ్ తక అని అమర్తో సహా ముగ్గురు అక్కడి నుండి మాయమైపోతారు. చెంబా, మరి అమర్ని ఆ పరిస్థితిలో వదిలేసి వెళ్ళడం ఎలా అని మనోహరి అంటుంది. నీ స్నేహితురాలు అరుంధతి అతన్ని కాపాడడం కోసం ఇక్కడి వరకే వచ్చి అతన్ని అలాగే వదిలేసి వెళ్తుందని అనుకుంటున్నావా మనోహరి? తానే చూసుకుంటుంది, పద వెళ్దాం అని చెంబా చెప్తుంది. అమర్ బెడ్పై కళ్ళు మూసుకొని ఉంటాడు. బాగి, పిల్లలు, మనోహరి, రాథోడ్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు అమర్ కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమర్కి మెలకువ రాగానే లేచి కూర్చుంటూ ఉంటే, daddy are you all right, మీకేమీ కాలేదు కదా అని అంజు అడుగుతూ ఉంటుంది. ఏమండి అంతా బాగానే ఉంది కదా అని బాగి అడుగుతూ ఉంటుంది. అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అమర్ అడుగుతూ ఉంటాడు. అదేంటండి మీరే వచ్చారు కదా, మీకు గుర్తుకు లేదా అని బాగి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నేను స్పృహ కోల్పోయినట్లు నటించాను, తర్వాత ఏం జరిగిందో నాకేమీ గుర్తులేదు బాగి అని అమర్ అంటాడు. రణవీర్ వైఫ్ ఎవరో తెలుసుకుందామని వెళ్ళారు కదా, మరి ఏం జరిగింది సార్ అని రాథోడ్ అడగడంతో, అదే నేను స్పృహ కోల్పోయినట్లు నటిస్తున్నప్పుడు రణవీర్ వైఫ్ ఫోన్ చేసింది, నన్నేమీ చెయ్యొద్దని రణవీర్కి కూడా చెప్పింది అని అమర్ అంటూ ఉంటాడు. రణవీర్ వైఫ్కి మీ పైన ఎందుకు సార్ అంత కేరింగ్ అని రాథోడ్ బాగి ఇద్దరు అడుగుతూ ఉంటారు. అదే కదా నాకు కూడా అర్థం కావటం లేదు, తను మనకి చాలా దగ్గరలోనే ఉన్నట్లుంది అని అమర్ అంటాడు. అయితే రణవీర్ వైఫ్ ఎవరో మీరు తెలుసుకోలేకపోయారా అండి అని బాగుతూ ఉంటుంది. అవును బాగి, నేను తెలుసుకుందాం అనుకునే లోపే రణవీర్ నన్ను కత్తితో చంపాలనుకున్నాడు. అప్పుడే నాలో ఏదో ప్రవేశించినట్లు అయిపోయింది. తర్వాత నాకేమీ గుర్తుకు లేదు. గుర్తు చేసుకుందామని ఎంత ట్రై చేస్తున్నా కూడా గుర్తు రావడం లేదు అని అమర్ అంటూ ఉంటే, అంటే పెళ్లి సమయంలో అక్క నాలో ప్రవేశించినట్లు ఇప్పుడు ఈయనలో దూరిందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే అరుంధతి మేడం సార్ గారు లోపలికి ప్రవేశించి రణవీర్ని ఒక ఆట ఆడుకుందన్నమాట అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును అరుంధతియే నీ శరీరంలోకి ప్రవేశించింది అమర్, నన్ను కాపాడింది, నేను సేఫ్, నీకేమీ గుర్తులేదు అని మనోహరి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఏదో పెద్ద ఫైట్ చేసినట్టు ఒళ్ళంతా చాలా నొప్పులుగా కూడా ఉంది అని అమర్ అనడంతో, సరేనండి మీరు రెస్ట్ తీసుకోండి, పిల్లలు పదండి వెళ్దాం అని బాగి చెప్తూ వెంటనే అక్కతో మాట్లాడాలి అని బాగి అనుకుంటూ ఉంటుంది. సారీ గుప్తా గారు అని ఆరు బాధపడుతూ ఉంటే, చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు బాధపడితే ఏం లాభం బాలిక, అసలు నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తివి, నువ్వే నీ స్నేహితురాలిని కాపాడుతివి, కాబట్టి నువ్వు అర్జెంటుగా మా లోకంలోకి వచ్చేయాలి, లేకపోతే నువ్వు మరుజన్మ పొందకుండా ప్రేతలోకమున పిశాచివై సంచరించుదువు, కాబట్టి వెంటనే నీ అస్థికలు గంగలో కలిపేయాలి. సార్ శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి అని చెప్పడంతో, ఏంటి గుప్తా గారు నన్ను మరీ ఇంతలా భయపెట్టేస్తున్నారు అని ఆరు అంటే, అవును బాలిక, నేను చెప్పవలసిందైతే చెప్పాను. నీ కుటుంబం చేత నీ సార్థకర్మలు అన్నీ కూడా నువ్వే దగ్గర ఉండి జరిపించాలి అని గుప్తా గారు అంటే, అవన్నీ చేయాల్సింది వారు కదా, నేను ఎలా చేస్తాను అని ఆరు అంటుంది. నీ సహోదరి హెల్ప్ తీసుకొని నువ్వే అవన్నీ దగ్గర ఉండి జరిపించాలి బాలిక, లేకపోతే దుష్టశక్తులకి నువ్వు బలి కావాల్సి వస్తుంది. నువ్వు ప్రేతలోకమున పిశాచివై తిరుగుతావు, జాగ్రత్త అని గుప్తా గారు వార్నింగ్ ఇస్తారు. అప్పుడే భాగ్య అక్కడికి వచ్చి, ఏంటక్కా ఇంత పని చేశావు, నువ్వు కనుక ఆయనలోకి దూరకపోయి ఉంటే ఈ పాటికి మనోహరిని ఇంటి నుండి గెంటేసేవాళ్ళం కదా అని భాగ్య బాధపడుతూ ఉంటుంది. సరే చెల్లి, అదంతా వదిలేస్తే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఎల్లుండి 9 నుండి 11 గంటల లోపల మంచి ముహూర్తం ఉంది. అప్పుడు నా అస్థికలు గంగలో కలిపేలా చేయి అని ఆరు అనడంతో, అయ్యో అక్క అని బాగి బాధపడుతూ ఉంటే, బాలిక ఆ గడియల గురించి మేము నీకు చెప్పలేదు కదా అని గుప్తా గారు అంటూ ఉంటారు. నేను బాగి కడుపున కూతురుగా పుడతానని మీరు చెప్పారు కదా అని ఆరు అంటే, అటులైన నువ్వు అసత్యము చెప్పితివా బాలిక, ఎంత పని చేసితివి అని గుప్తా గారు అంటారు. నేను త్వరగా మీ లోకంలోకి రావాలి, తర్వాత బాగి కడుపున కూతురుగా పుట్టాలి, అంతే కదా గుప్తా గారు, అందుకే ఇదంతా అని ఆరు అంటూ ఉంటుంది. అక్క ఎందుకక్క ఇంత త్వరగా వద్దక్క అని బాగి ఏడుస్తూ ఉంటుంది. చెప్పాను కదా బాగి, నువ్వు ఈ పని చేయాల్సిందే, ఆయనతో చెప్పి ఈ కార్యక్రమం దగ్గర ఉండి నువ్వే చేయించాలి అని ఆరు అంటే, లేదక్క ఎన్ని రోజులు నువ్వు నాకు పరిచయమైనా నేను పక్కింటక్క అనుకున్నాను, ఇప్పుడే కదక్క నువ్వు నా సొంత అక్కవని తెలిసింది, నీతో ఇంకా కొన్ని రోజులు గడపాలక్క అని బాగి ఏడుస్తూ ఉంటే, లేదు బాగి, నేను నీ కూతురుగానే మరుజన్మలో పుడతాను, అప్పుడు జన్మ మొత్తం కూడా నీకు దగ్గరగానే ఉంటాను, కానీ ఈ విషయం నీకు చెప్పకూడదు కదా అని ఆరు మనసులో అనుకుంటూ, నువ్వు చెయ్యకపోతే నా మీద ఒట్టే అని బాగి చేతిని తీసుకొని తన తలపై ఒట్టు వేసుకుంటుంది. అక్క ఏంటక్క నా మీద ఇంత పెద్ద భారం మోపావు, ఆయనకి పిల్లలకి నీతో చాలా జ్ఞాపకాలున్నాయి, నాకు జ్ఞాపకాలేమీ లేవు కదక్క, అమ్మ స్థానంలో ఉండి నువ్వు నన్ను చూసుకోవాల్సింది పోయి నన్ను వదిలేసి వెళ్తా అంటున్నావు, పైగా ఈ భారం అంతా నాపైనే వేశావక్క, నాకు చాలా బాధగా ఉంది అని బాగి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. చెల్లి నువ్వేడవకు అని ఆరు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా బాగి ఆరుని హగ్ చేసుకొని, అలాగే అక్క నువ్వు చెప్పావు కదా నన్ను వదిలేసి వెళ్తా అంటున్నావు, అయితే నేను తట్టుకోలేకపోతున్నాను అని బాగి ఏడుస్తూ ఉంటుంది. మరుజన్మలో నువ్వు ఎక్కడ పుడతావో నాకు తెలియదు కదక్కా అని చాలా బాధపడుతూ ఉంటుంది. నీకు నేను రెట్టింపు ఆనందాన్ని ఇస్తాను బాగి, నేను నీకు మాట ఇస్తున్నాను అని ఆరు బాగి చేతిలో చేయి వేసి మరీ మాట ఇస్తూ ఉంటుంది. నువ్వు కడుపుతో ఉంటావు చెల్లి, నేనే నీ కడుపున నీ నోటితో వింటాను, ఆ శుభవార్త త్వరలో జరుగుతుంది అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత చెంబా ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే, ఏంటి చెంబా నన్నెందుకు పిలిపించావు అని గోరా అక్కడికి వస్తాడు. నన్ను రణవీర్ ఇక్కడికి పంపించాడు, నా పేరు అని చెప్తూ ఉంటే, నువ్వు కలకత్తా మాంత్రికురాలివి, నాకు నీ గురించి చాలా బాగా తెలుసు, నువ్వు నన్ను ఎందుకు పిలిపించావో ముందు అది చెప్పు అని గోర అడగడంతో అరుంధతిని మనం కైవసం చేసుకోవాలి, అరుంధతిని పట్టుకోవాలి అని నువ్వు చాలా ప్రయత్నించి పట్టుకోలేకపోయావని కూడా నాకు తెలుసు అని చెంబా అనడంతో తనకి దివ్యశక్తులున్నాయి, అది అసంభవం, నువ్వు కూడా పట్టుకోలేవు అని గోర అంటే, లేదు ఇప్పుడు నువ్వు నాతో చేతులు కలుపు, ఖచ్చితంగా దాన్ని పట్టుకోవచ్చు, దాని అస్థికల్ని గంగలో కలుపుతున్నారు, అది అంతర్ధానమైపోతుంది, ఆ అస్థికల్ని గంగలో కలపకుండా ఆ అస్థికల్ని మనం పట్టుకువచ్చామనుకో ఆ ఆత్మని బంధించేయొచ్చు అని చెంబా చెప్పడంతో, కానీ అది చాలా కష్టం, సరే నువ్వేదో ప్లాన్ చెప్తున్నావు కదా, సరే అలాగే చేద్దాంలే, ఆ అస్థికల్ని ఎలా పట్టుకువద్దామో చెప్పు అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. ఇప్పుడు కలవారి కోడలు కనకమహాలక్ష్మి సీరియల్లో ఇంకా అంబిక వీర్రాజుతో ప్లాన్ చేసి యమునాని కిడ్నాప్ చేయాలని చూస్తుంది. ఇంకా అర్ధరాత్రి సమయంలో డోర్ తీసి పెడుతుంది అంబిక. వీర్రాజు ఫోన్ చేస్తే ఇంకా వీర్రాజు పానకాలు అసిస్టెంట్ పానకాలను ఇంకొక ఇద్దరు రౌడీలను తీసుకుని వచ్చి పడుకున్న యమున నోరుకి టవల్ అడ్డు పెట్టి తన మత్తు ఇచ్చేసి తను స్పృహ కోల్పోయిన తర్వాత ఒక సంచిలో వేసుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలా వెళ్ళిపోయి వీర్రాజు ఇంట్లోనే కిడ్నాప్ చేసి ఉంటారు. ఇంకా ఉదయాన్నే చూసిన లక్ష్మికి యమునమ్మ లేరేంటి అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. విహారీ గారు యమునమ్మ కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళారా అని అడుగుతూ ఉంటే అప్పుడే అంబిక అక్కడికి వచ్చి ఆ వదిన గుడికి వెళ్తానని చెప్పింది పొద్దున్నే అని చెప్పి అంబిక చెప్తుంది. ఇంకా ఆ మాట వినేసరికి సరే అని చెప్పి వాళ్ళు ఊరుకుంటారు. ఇంకా తర్వాత ఈ ఊరి జనాలు ఎలాగైనా ఈ పొలాలు అమ్మకుండా చూడాలి విహారీ గారు, అతను ఏదో నాటకాలు ఆడుతున్నట్టున్నాడు, అతన్ని నమ్మాలనిపించట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, అవును లక్ష్మి, నేను కూడా వీకే ఇండస్ట్రీస్ గురించి అతని గురించి ఎంక్వైరీ చేశాను, కొంచెం ఏదో తేడాగానే అనిపిస్తుంది, ఎలాగైనా సరే వాళ్ళని ఆపాలి అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా మనమే వెళ్ళి ఊరి జనాలందరికీ అమ్మ మీ పొలాలు అమ్మొద్దని చెప్పి చెప్తాం విహారీ గారు అని అంటే సరే అని చెప్పి లక్ష్మీ విహారీ అనుకుంటారు. ఇంకా వీర్రాజు యమునని కట్టేసి ఒక చైర్లో కూర్చోబెట్టి కట్టేసి ఉంటాడు. కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉంటారు. ఇంకా యమున తీసుకోవడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. అప్పటికే ఇంకా పానకాలు వచ్చి చూసి, సార్ ఆవిడకి ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది, ఎందుకో ఇలా అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అవునా తను చనిపోతే కేసు మన మీదకి వస్తుందిరా అని చెప్పి అంబికాకు ఫోన్ చేద్దాం ఆగు అని చెప్పి అంబికాకి ఫోన్ చేస్తే, మీరేం టెన్షన్ పడకండి, తనకి ఆస్తమా ఉంది, నేను మెడిసిన్ పంపిస్తాను, మీరు ఆ మెడిసిన్ తెచ్చి వేయండి అని చెప్పి అంబిక చెప్పి వాట్సాప్ చేస్తుంది. ఇంకా రౌడీ మెడిసిన్ తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే విహారికి ఎదురుపడి విహారీ తగిలేసరికి ఆ మెడిసిన్ కింద పడిపోతుంది. ఇంకా విహారీ ఆ మెడిసిన్ తీసిస్తాడు వీర్రాజు ఇంటి ముందు.
ఇంకా అలా విహారీ చూడకుండానే వెళ్ళిపోతాడు. యమున చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఊరి జనాలని కొందరిని అడుగుతూ ఉంటుంది. పొలాలు అమ్మకండి అని అంటూ ఉంటే వాళ్ళు వినిపించుకోకుండా లక్ష్మినే కోప్పడుతూ అక్కడి నుంచి తను చెప్పే మాటలు కూడా వినకుండా వెళ్తూ ఉంటారు. అలా లక్ష్మి వీర్రాజు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. కిటికీల నుండి యమున లక్ష్మిని చూసి చాలా పిలవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ నోటికి ప్లాస్టర్ అడ్డుగా ఉండడంతో పిలవలేకపోతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంట్లోకే వెళ్ళి మాట్లాడదామని అనుకుంటూ ఉంటే అప్పుడే వీర్రాజు ఎదురుపడి ఆ లక్ష్మిని తిట్టి ఇంటికి పంపించేస్తాడు. ఇంకా అలా మళ్ళా వీర్రాజు అంబికాకి ఫోన్ చేసి ఈ లక్ష్మి ఊరి జనాలందరి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుతున్నట్టుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవునా, దాని సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా లక్ష్మికి మీరు నేను చెప్పినట్టు చెప్పండి అని చెప్పి అనేసరికి వీర్రాజు వేరే కొత్త నెంబర్ నుండి లక్ష్మికి ఫోన్ చేసి మీరు రేపు వాళ్ళు కంపెనీ వాళ్ళకి మీ పొలాలు అమ్ముతామని సంతకం పెట్టండి, లేకపోతే మీ యమున చనిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు.